హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ఈరోజు వచ్చేసి మా అన్నది నా Tata sixteen tyre lorry book చేసుకుండు. ఆ డెలివరీకి వచ్చినాం ఈరోజు. ఇవి టాటా షోరూమ్, ఇది టాటా బండ్ల షోరూమ్ ఇది. ఇక్కడ నుంచి ఇక్కడ శంకరపల్లి పోయే రూట్ ఇది. ఈ రూట్ శంకరపల్లి ప- వెళ్తుంది ఇది. పటాన్చెరు నుంచి వచ్చినాం మేము ఇప్పుడు. ఇది గేట్, ఇది ఇది సెక్యూరిటీ. ఇలా బండ్లు అయితే బాగానే ఉన్నాయి, టాటా బండ్లు. ఇగో మా తమ్ముడు బండి కాడ తిరుగుతుండు. ఇగో మా అన్న వస్తుండు. ఆ, మా బండి వాషింగ్ అవుతుంది ఇప్పుడు. పూజ చేయించుకోవాలని చెప్పేసి వాషింగ్ చేపిస్తున్నాం ఇప్పుడు. ఇవన్నీ టాటా బండ్లు, మస్తుగానే బండ్లు. Sixteen tyre. ఈ టెన్ టైర్ ఉన్నట్టుంది మరి. ఇది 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 టెన్ టైర్గా. బండి దగ్గర మా అన్న, మా బొమ్మడి ఇద్దరు ఉన్నారు. స్టార్ట్ చేస్తారు. నేను అన్ని నిమ్మకాయలు గిమ్మకాయలు మా తమ్ముడు తీసుకుపోతున్నవి. అగరబత్తీల డబ్బా అగరబత్తీల డబ్బా అన్నీ తీసుకొని పోతున్నారు. ఇక శత్రాన్ని పట్టుకొస్తున్నా. ఇంకో బండి వాషింగ్ పోతుంది. ఆల్రెడీ బండి వాషింగ్ అవుతుంది. పువ్వులు అన్నీ తీసి చూపిస్తున్నారు. కార్పెటర్ వేస్తారు మంచిగా.
రెడ్ కార్పెట్ అది.
అవే రెడ్ కార్పెట్.
రేపు మధ్యలో అన్ని షోరూమ్లలో వేస్తుంది, కార్ తీసుకునే వేస్తుంది.
అవునా అన్న? ఇట్లా జీలకర్ర అన్న, అన్న ఇంకా నీళ్ళు పోసుకో అన్న. ఆ, కొంచెం నీళ్ళు పోసుకోనా, కొంచెం పలసగా అట్లా. ఓ వాటర్ తెచ్చిండు.
పూజ స్టార్ట్ అయింది ఇప్పుడే. అంతా అయిపోయింది. కొబ్బరికాయ అది గుమ్మడికాయలు, కొబ్బరికాయలు అన్ని నిమ్మకాయలు పెట్టేసి అన్ని కొబ్బరికాయలు గుమ్మడికాయలు కొట్టడం మిగిలింది. ఇంకా కొబ్బరికాయలు కొట్టడం స్టార్ట్ అయింది. మా అన్న కొడుతుండు. బాబా లాస్ట్ ఫైనల్ టచింగ్ కొబ్బరి గుమ్మడికాయతో స్టార్ట్ అయింది ఇక. ఓ <laughs> ఫైనల్ టచింగ్ పచ్చిగా అయిందా అరాది? ఒక్కటి అంటుకుందంటే కదా. దూరం అన్న దూరం పెట్టే అంగి. గాలి బాగా వస్తుంది.
గేట్ గేట్ మీద పెట్టుకోటనా?
ఒకసారి హారన్ కొట్టు.
హారన్ కొట్టు.
హారన్ కొట్టు ఒకసారి.
ఇండికేటర్ ఉన్నాయా?
ఇండికేటర్.
ఇండికేటర్లే, లైట్లే, ఇండికేటర్లు, ఫోర్ ఇండికేటర్ చూపిరా, ఫోర్ ఇండికేటర్. ఓకే. ఏరార్ ఉండదా ఇప్పుడు దీనికి? ఏరార్ ఉండదా? ఉండదు కదా.
దొక్కేదాకా ఆడ ఆపు, ముంగట ఆపు.
ముంగట తీసుకోరా నా.
అన్నా అన్నా ఓకే. ఇంకా ఆ, నేను ఇవాళ కొంచెం లీవ్లో ఉన్నానా, మేము పిల్లాడు పోతా ఆడికి పొమ్మని చెప్పు, నేను చెప్తా ఫాస్ట్. నేను కొంచెం లీవ్లో ఉన్నానా.
బండి మొత్తం ఎట్లా కనపడుతుంది చూడు, బాడీ లేకుంటే ఎట్లుంది. టైర్ బాడీ బాడీ కట్టిన తర్వాత మనిషి కనిపించాడు ఇలాగా. టైర్లు అన్నీ కనపడుతున్నాయి, శేష్ మొత్తం. ఒక ఫైవ్ థౌజండ్ కొట్టుకొని ఇప్పుడు కా కాదు ఆటోనగర్ పోవాలి కాబట్టి ఒక ఫైవ్ థౌజండ్ కొడుతున్నారు ఇప్పుడు ప్రస్తుతానికైతే బాడీ క్యాబిన్ కోసం.
కొంచెం కాదు.
ఇంచుమించు మెల్లగా షోరూమ్ దగ్గర నుంచి ఆటోనగర్కి వచ్చేసినాం. ఇక బాడీ క్యాబిన్ కనిపిస్తుంది. ఇవన్నీ అవే ఆటోనగర్ పనులు.
ఇగో మేస్త్రి వచ్చి బండి చెక్ చేసుకుంటుండే.
ఫోన్ చేస్తున్నా.
ఎట్లుంది మేస్త్రి బండి?
బాగానే ఉంది అన్న, బాగానే ఉంది అన్న.
ఆ?
ఒకసారి మనం చెక్ చేసినాక ఏదన్నా ప్రాబ్లం ఉంటే బండి మీకే చెప్తాం అన్న ఈ ప్రాబ్లం ఉందని.
అదే అంటున్నా,
ఇప్పుడు లేనిది ఎందుకు చెప్పి బదులు చేయాలి చెప్పు? మాట అన్నా, ఉన్నది ఏదున్నా సరే మనం ఓపెన్గా మాట్లాడుకోవాలి.
అదేగా, అంతే అంతే
మనం ఏదో తెలుసు అని చెప్పేసి తెలియదని చెప్పి ఎదటోళ్ళకి తెలియదని చెప్పేసి లేనిది ఉన్నట్టు ఉన్నది లేదంటే ఎప్పుడు చెప్పుకోవద్దు, అర్థమైందా?
అంతే అంతే.
ఇది చూసినా ఓకే, నో ప్రాబ్లం.
ఓకే.
ఇంకా మీరు వెళ్ళిపోండి, పని ఉంటే కాసేపు ఉంటా అంటే కాసేపు ఉండండి, ఇబ్బంది ఏం లేదు.
ఈ మేస్త్రి కాడ ఇంతకు ముందుకు మనం బండి వీడియో తీసి చెప్పి చూపించినాం. ఈ కార్ఖానా రెండోసారి ఈ కార్ఖానా కాడ రావచ్చు చూడు బండి తీసుకొని.
సరే మనము ఏమన్నా ఇబ్బంది లేకుండా డాష్ బోర్డ్ కటింగ్ అయ్యేదానికి జర ఒక పూట అటు ఇటు ఉంటుంది అన్న.
అవి రెండు బండ్లు రెడీ అయిపోతున్నాయి ఇప్పుడు.
డాష్ బోర్డ్ కటింగ్ అయిందంటే రేపు బండి ఆగేది ఉంటుంది, దేని బండి ఆగేది. మన డాష్
రేపు వెళ్తే అంట రెండు బండ్లు, రేపు వెళ్తే మా బండి లోపలికి వస్తుంది. రేపు
డాష్ బోర్డ్ కటింగ్ అయితేనే గుడి వేయాలి. మన బాడీ చాలా సరే మనం డాష్ బోర్డ్ కటింగ్ చేస్తాం, డాష్ బోర్డ్ కటింగ్ ఒక్క పూట అటు ఇటు డాష్ బోర్డ్ వేసుకుని నాలుగు కుట్లు చేస్తాం కాబట్టి రేపు లోపల పెట్టేస్తాం.
ఆల్రెడీ ఈ బండి వాళ్ళు అప్పం పెట్టేస్తారు.
వీలైతే రేపు సాయంత్రం డాష్ బోర్డ్ కటింగ్ కూడా అయ్యే మార్గం చూద్దాం.